కరీంనగర్ జిల్లా స్థాయి మేదరి విద్యార్థుల ప్రతిభా పురస్కారాలు. తెలంగాణ మేదర ఉద్యోగుల పండుగ రచన ఏకుల అయోధ్య, క్రాఫ్ట్ టీచర్, కరీంనగర్.
మన రాష్ట్ర కోశాధికారి మన ఆడబిడ్డ ఫంక్షన్ ఈరోజు చేయడము నాకెంతో ఆనందదాయకంగా అనిపిస్తుంది. గొప్పగా అనుకుంటూ నేనైతే ఆనందంగా ఉంది నాకు ఈరోజు. ఇలాంటి కలయికలు, ఇలాంటి పూర్తి స్థాయిలో కరీంనగర్ జిల్లా పక్షాన వారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదే ఉదాహరణకు మన కరీంనగర్ జిల్లాలో విద్యమాని రామగోపాల్ గారి
ప్రచార కార్యదర్శి పేరసాని రమాకాంత్ గారు, మా బావగారు అయినటువంటి లచ్చన్న స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, ఈ
గారి పేరు నాకు తెలియదు, మేము బాబా మోడలే. వీరు దాదాపు ఒక 60, 70, 100
మంది పిల్లలు దాకా వచ్చారు విత్ పేరెంట్స్. ఆ సందర్భంలో కూడా హాల్లో అతిగా వచ్చిన తల్లిదండ్రులు ఆ తర్వాత
పురస్కారాలని విద్యార్థులందరూ కూడా ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన.
కిరణ్ గారికి, అలాగే కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మధిర రవీంద్ర అన్న గారికి మరియు వారి జిల్లా కమిటీ సభ్యులకు
స్థానం కల్పించాలి. మనమే కాదు మహిళలకు కూడా స్థానం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం కూడా కోట ఇవ్వాలి. ప్రభుత్వం కూడా ఎన్నికలలో కోట పెడుతున్నది.
ప్రతిభా పురస్కార ఆలోచన వచ్చినప్పుడు మూడవది ఏంటి అంటే ప్రతిభ ఉన్న వాళ్లకు పురస్కారాలు ఇస్తున్నాము, ప్రతిభ కనపరచని వాళ్ళు ఇక్కడికి రావడం లేదు.
తెలంగాణ మేదర ఉద్యోగుల పండుగ పాట. ఉద్యోగులు మన ఉద్యోగులు, తెలంగాణ మేదర ఉద్యోగులు, ప్రభుత్వ శాఖలలో పలు రకాల పనులు చేసే ఉద్యోగులు, ఉద్యోగులు మన ఉద్యోగులు, తెలంగాణ మేదర ఉద్యోగులు, ప్రభుత్వ శాఖలలో పలు రకాల పనులు చేసే ఉద్యోగులు, తెలంగాణ రాష్ట్ర.
రాష్ట్రములో తేరుకున్న మేదర సంఘాలు 33 జిల్లాల ఉద్యోగుల సంఘాలు. జిల్లాలను జల్లించి జిల్లా జిల్లాల నుండి రాష్ట్ర సంఘ బాధ్యతల ఉద్యోగ సంఘాలు. రూపాలకు రూపమైన కలలకు నిలయమై ఆదరించే సంఘాలు. తల్లిదండ్రుల ఒడిలో చదువులమ్మ బడిలో ప్రతిభలున్న వారికి ప్రతిఫలము ఇచ్చే ఉద్యోగ సంఘాలు. తల్లిదండ్రుల ఒడిలో చదువులమ్మ బడిలో ప్రతిభ ఉన్న వారికి ప్రతిఫలము ఇచ్చేటి ఉద్యోగ సంఘాలు. విద్యలోన విలువైన సేవలను గుర్తించి మరువకుండా చూసుకునే ఉద్యోగ సంఘాలు. ఉద్యోగులు మన ఉద్యోగులు, తెలంగాణ మేదర ఉద్యోగులు. ప్రభుత్వ శాఖలలో పలు రకాలు పనులు చేసే ఉద్యోగులు. ఉదయించే కిరణమోల వెలుగులను వెదజల్లే మేదర సంఘాలు. బడి పిల్లల భావితరాలకు బాటలు వేసే ఉద్యోగ సంఘాలు. పల్లె పట్నాలలో ప్రతిభావంతుల వారికి పరిహారము చూపుతున్న ఉద్యోగులు. ఒంటరైన అనాథల ప్రతిభావంతులైన చదువుకున్న వారికి ఊరటైన ఉద్యోగ సంఘాలు. కష్టాల కడలిలో చదవలేని వారిలో కలలకు నిలయమైన సంఘాలు. కష్టాల కడలిలో చదవలేని వారిలో కలలకు నిలయమైన సంఘాలు. కల్మషాలు లేకుండా కుతంత్రాలు రాకుండా కలిసిమెలిసి పనులు చేసే ఉద్యోగులు. ఉద్యోగులు మన ఉద్యోగులు, తెలంగాణ మేదర ఉద్యోగులు. ప్రభుత్వ శాఖలలో పలు రకాల పనులు చేసే ప్రతిభను చూపించుకొని చదువలేకపోతున్న ఫలసాయము అందించే ఉద్యోగులు. ప్రతిభా పురస్కారాలు రకరకాల పనులు చేసే ఉద్యోగులు. ప్రతిభను చూసిన వారికి నోటు పుస్తకాలు, పారితోషికాల పత్రాల పండుగలో ఉద్యోగులు. ఏడాదికోసారి ప్రతిభలున్న వారికి ఉద్యోగ సంఘాల సంబురాల జాతర. కొత్త కొత్త ఉద్యోగులకు ఆహ్వానము పలుకులు. ప్రతిభ చూపిన, పదవి విరమణ చేసిన 10 మందిలో సన్మానము చేసేటి ఉద్యోగ సంఘాలు. తెలంగాణ మేదరా ఉద్యోగుల పండుగ, ప్రతిభా పురస్కారాల మేదరోళ్ళ మహ గొప్ప పండుగ. ఉద్యోగులు మన ఉద్యోగులు, తెలంగాణ మేదరా ఉద్యోగులు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై కేతేశ్వర స్వామి, జై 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 మేదర.
కవి అయోధ్య గారు బ్రహ్మాండంగా రాసిన.
పోలీస్ శాఖ గురించి మీకు తెలిసే ఉంటుంది. గ్రామాలలో ఒక ఎస్ఐ గారిని కలవాలంటేనే కొద్దిసేపు మనం ఆడ వెయిట్ చేయాలి. ఇక.
మహేంద్రుల బోనాల జాతర. రచన ఏకుల అయోధ్య, క్రాఫ్ట్ టీచర్. మేదర బోనాల జాతర పాట. మరెన్నో పాటలు ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ చూడండి, అందరికీ చేరవేయండి.